హలో అండి, అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈరోజు నాలుగో రోజు కదా. నేను ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏది వాడకుండా ఈ నెలంతా మామూలుగా సింపుల్ లైట్గా భోజనం చేయాలనుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో నేను ఈరోజు ఫోర్త్ డే కోసము సింపుల్గా ఏది వాడకుండా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తిరగమాత పులగం. ఈ పులగం వచ్చేసి రాయలసీమ స్పెషల్ అనమాట. దీనికోసం అని చెప్పి నేను పల్లీ చట్నీ చేశాను. టమాటా అండ్ పచ్చిమిర్చి పల్లీలు వేసి చట్నీ చేశాను. ఈ తిరగమాత అన్నం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీ ఉంటుందండి. ఒకసారి చేసుకొని చూస్తే మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అందరూ ఎంతో ఇష్టంగా తింటారు ఈ పులగాన్ని రాయలసీమ సైడ్ అయితే. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందుకోసం గిన్నెలో కొంచెం అవసరానికి సరిపడా మనం ఎంత తింటామో అంత ఆయిల్ వేసేసుకొని దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. మనం రెగ్యులర్గా వేసుకునే పోపు దినుసులు వేసుకోవాలి. అవి కొంచెం వేగాక పచ్చి కరివేపాకు వేసాను. అది కూడా బాగా వేగాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసాను. అది కొంచెం వేగాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న టమాటా వేసాను. అది మాత్రం ఆయిల్లో బాగా మగ్గాలండి. అప్పుడు బాగా మగ్గితేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇది బాగా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడైనా వేసుకోవచ్చు, తర్వాతైనా వేసుకోవచ్చు. నేనైతే తర్వాత వేసాను, రైస్ వేసాక వేస ఎసురు పోసాక వేసాను. ఇది ఒక గ్లాస్ రైస్, ఒక హాఫ్ గ్లాస్ నేను పెసరపప్పు నానబెట్టాను. డబల్ క్వాంటిటీలో నీళ్ళు వేయాలి. అప్పుడు మనం సాల్ట్ సరిపడా చూసుకొని వేసుకోవాలి. ఇవి మూత పెట్టేసి బాగా మరగపెట్టాలన్నమాట. బాగా మరిగిన తర్వాత ఒక అరగంట నుంచి గంట సేపు నానబెట్టిన బియ్యం పెసరపప్పుని మనము దీంట్లో వేసేసుకోవాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు మొత్తం అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరైతే ఈ పెసరపప్పు కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి అర గ్లాస్ పెసరపప్పు వేసాను. ఇది బాగా ఉడకాలన్నమాట. కొంచెం నేను హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఎందుకంటే పప్పు బాగా ఉడుకుతుంది, మంచిగా మెత్తగా అవుతుంది కదా. ఇది బాగా ఉడికిన తర్వాత బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఉడకపెట్టుకోవాలి. తర్వాత ఇందులో నేను సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసి మళ్ళీ కలిపాను. ఆ తర్వాత ఇష్టమైతేనే నెయ్యి వేసుకోవచ్చు పైనుంచి కొంచెం, తినని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇలా వేసేసి నెయ్యి వేసేసి నేను మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గపెట్టాను. రెడీ అయిపోయింది. ఈ పల్లీ చట్నీ అన్నాను కదా, దానికైతే పల్లీలు వేపేసి టమాటా పచ్చిమిర్చి మగ్గపెట్టి కొంచెం పసుపు ఉప్పు వేసి మగ్గిన తర్వాత మిక్సీ చేశానండి. ఇంతే, సింపుల్ అండి.